రైతులు పండించిన ధాన్యం ఐదు వందల రూపాయల బోనస్, నష్టపోయిన పంటలకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల పరిహారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ జగిత్యాల జిల్లా కేంద్రంలో జరిగిన బీఆర్ఎస్ రైతు దీక్ష పాల్గొన్న జెడ్పీ చైర్పర్సన్ దావా వసంత. ఈ సందర్భంగా జెడ్పీ చైర్మన్ మాట్లాడుతూ కేసీఆర్ హయాంలో దండగ వ్యవసాయాన్ని పండగలు చేశామని, కాంగ్రెస్ హయాంలో కరెంట్ లేదు, నీళ్లు లేవు, కన్నీళ్లే మిగిలాయని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ రైతులు దగ్గరికి వస్తున్నారు కాబట్టి బీజేపీకి ఇప్పుడు గుర్తొస్తారా అని విమర్శించారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ రైతులను ఆదుకోవాలి. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ కు పాఠాలు చెప్ప ప్రజలు.
రైతులకు వెంటనే ఐదు వందల మద్దతు ధరను వెంటనే, వరిధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ వెంటనే, వరిధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ వెంటనే, వరిధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ వెంటనే. జై జవాన్. కాంగ్రెస్ కాంగ్రెస్ ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. వరిధాన్యానికి ఐదు వందల బోనస్ వెంటనే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. సంజయ్ కుమార్ గారి నాయకత్వం, సంజయ్ కుమార్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్.
ఇంటికే వంద రోజులు అయిపోయింది. ఏది నీకు అమలు చేయాలన్న చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీద రైతుల మీద కూడా ప్రేమ ఉంటే, ప్రజల మీద ప్రేమ ఉంటే నువ్వు మార్చి సెవెంటీన్త్ బిఫోరే జీవో ఇవ్వాలి. ఈ పథకాలన్నీ కూడా ఎలక్షన్ కోడ్ తోటి సంబంధం లేకుండా ప్రతి ఒక్క రైతుకు రైతు భరోసా పదిహేను వేలు ఇచ్చి మాత్రమే ఈ ఎంపీ ఎలక్షన్లలో ఓట్లు అడగాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈనాడు రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాడు మీ అందరూ కూడా రెండు లక్షలు ఇప్పటికే మాఫీ అయిన వాళ్ళు మళ్ళా పోయి తెచ్చుకొని నేను వెంటనే మాఫీ చేస్తా అని చెప్పేసి ఈ అబద్ధాల ముఖ్యమంత్రి చెప్పిండు. మరి ఎక్కడ ఎక్కడ వాయి నీ రెండు లక్షల రుణమాఫీ? రెండు లక్షల రుణమాఫీ వేస్తేనే మరి రైతుల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడగాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ మరి పెన్షన్లు రాక ఊర్లలో ముసలవ్వలు గోస వర్ణానితం. మరి ఎక్కడా కూడా వాళ్ళకు మరి బుక్కడంత అన్నం తిందామన్నా కూడా, మరి మందులు తెచ్చుకుందామన్నా, హాస్పిటల్ పోదామన్నా కూడా కేసీఆర్ గారు ఉన్నప్పుడు రెండు వేల పదహారు రూపాయలు ఇస్తే వాళ్ళు మరి పూట గడుస్తుండే, సంతోషంగా ఉన్నారు వృద్ధులు. మరి గ్రామాలలో కావచ్చు, పట్టణాలలో కావచ్చు. ఇవాళ ఏమైందా పరిస్థితి? కేసీఆర్ గారి కన్నా ఎక్కువ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పేసి ఓట్లు దండుకున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు ఎక్కడున్నారో? మరి హామీలు ఏమైనా నాలుగు వేల రూపాయలు ఇచ్చి మాత్రమే ఎంపీ ఎలక్షన్లలో ఓట్లు అడగాలని చెప్పేసి ఈ మోసపూరిత కాంగ్రెస్ ప్రభుత్వానికి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎక్కడ అసలు మీరు మీ అమలు కాని హామీలన్నీ ఇచ్చిరు, ఓట్లు దండుకున్నారు. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అంటే ఒప్పుకునే పరిస్థితే లేదు. తప్పకుండా రైతులందరూ కూడా మీడియా ద్వారా ప్రతి ఒక్క రైతన్న కూడా కదలాలే. మన కళ్ళం దగ్గర మరి మద్దతు ధరతో పాటు ఐదు వందల బోనస్ ఇచ్చేదాకా కూడా వడ్లు మాత్రం కాంట పెట్టేది లేదు, జోకేది లేదు, తూకం వేసేది లేదని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన అండగా ఉంటాం. ప్రతి రైతన్నకు ఐదు వందలు ఇస్తా అన్నారు బోనస్, ఐదు వందలు ఇచ్చి తీరాల్సిందే. ఖచ్చితంగా ఈ ఎంపీ ఎలక్షన్లలో ఓట్లు అడిగే ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులను తప్పకుండా నిలదీయాల్సిన బాధ్యత తప్పకుండా రైతన్నలకు ఉంటుంది, ప్రజలకు ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. వేసి మరి బీజేపీ ప్రభుత్వం అమలు చేసింది. అది ఒక రైతుకు నష్టం వాటిల్లితే ఎక్కడైతే నష్టం జరుగుతుందో, మరి ఏ గ్రామంలో నష్టం జరుగుతుందో అక్కడ మరి లబ్ధి చేకూరే అవకాశం ఉంటుంది. కానీ ఇదే బీజేపీ ప్రభుత్వం ఏం చేసిందంటే మండలాన్ని యూనిట్గా తీసుకున్నది. ఇవాళ కల్లడలో వర్షం కొట్టి, ఇలా నర్సింగపూర్లో వర్షం కొట్టకపోతే అక్కడ కల్లడలో నష్టపోయినటువంటి రైతు పూర్తిగా కూడా నష్టపోవాల్సిందే. పూర్తిగా కూడా వీళ్ళు కార్పొరేట్ సంస్థలు, మరి కార్పొరేట్లకు మాత్రమే కొమ్ము కాస్తున్నటువంటి ఈ బీజేపీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎంపీ ఎలక్షన్లలో ఓటు అడిగే నైతిక హక్కు లేదు. వంద రోజులు మీరు మీరు అనుకున్న మీరు చెప్పినటువంటి వంద రోజులు అయిపోయినాయి. మీ యొక్క ఆరు గ్యారంటీలు అమలు కాలేదు. పూర్తిగా కూడా అసమర్థ పాలన ఈనాడు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. కాబట్టి కళ్ళల దగ్గరికి వచ్చినప్పుడు మరి రైతులందరూ కూడా వీళ్ళను నిలదీయాలి. బోనస్ ఇచ్చేదాకా కూడా మరి వడ్లను మాత్రం తూకం వేయద్దు. రైతుల కోసం బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉంటారు, వెన్నంటి ఉంటారు. ఆనాడు కూడా పదవుల కోసం ఏనాడు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు పాకులాడలేదు. ఎప్పుడైనా కూడా ప్రజల ప్రయోజనాలు, మరి రైతుల ప్రయోజనాలు పరమావధిగా పనిచేస్తున్నటువంటి కేసీఆర్ గారు తెలంగాణ రైతాంగం బాగుండాలని చెప్పేసి పనిచేస్తూ ఉంటారు. అది అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా కూడా మరి ప్రజలకు ఇబ్బంది జరిగిందంటే మరి ఊరుకునే ప్రసక్తి లేదు కేసీఆర్ గారు అని చెప్పేసి కేసీఆర్ గారు చెప్తా ఉన్నారు. ఏదేమైనా కూడా రైతులకు మరి లబ్ధి పొందే విధంగా రైతులకు నీళ్లు వచ్చేదాకా కూడా ఈనాడు కేసీఆర్ గారు వెంటబడి మరి కాళేశ్వరం గేట్లను తెరిపించి ఇలా నీళ్లు వదిలిండ్రు అని అంటే ఇది బీఆర్ఎస్ పార్టీ విజయమే. మరి నీళ్ళు ఎక్కడ కాళేశ్వరం దండిగన్నా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పాలి. ఇవాళ మోటార్ ఒత్తుతూనే కదా కాళేశ్వరంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద బాహుబలి లాంటి మోటార్ల నుండి నీళ్లు విడుదలైనాయి. మరి కాళేశ్వరం వట్టిదే, ఇది ఖరాబ్ అయింది, ఆ పిల్లర్లు ఖరాబ్ అయింది చెప్పేసిన మాటలు ఒట్టి మాటలే. పూర్తిగా కూడా కేసీఆర్ గారిని బదనం చేయాలనే ఒక కుట్రపూరితమైన రాజకీయం చేస్తున్నారు తప్ప వీళ్ళు ప్రజల యొక్క ప్రయోజనాలు పడతలేవు, రైతుల సంక్షేమం పడతలేదు. మరి రైతుల యొక్క ఉసరు తప్పకుండా తగులుతుంది. ఇక్కడున్న మా బీఆర్ఎస్ పార్టీ.